హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఎప్పుడు మ్యాగీ ఏనా అబ్బా మ్యాగీ అని అనేవాళ్ళు మ్యాగీ చాలామంది ఇష్టపడతారండి. కానీ 2-3 రోజులు వరుసగా చేస్తే కొంచెం ఎవరికైనా బోరింగ్గా ఫీల్ అవుతారు. ఆ మ్యాగీతో మనం ఇవాళ దోశ చేసుకుందాం రండి. ఫస్ట్ అయితే మనకి ఎంత మ్యాగీ కావాలి అంటే దోశ బ్యాటర్ ఎంత క్వాంటిటీ కావాలో అంత మ్యాగీ మిక్సీ వేసేసుకొని ఇలా ఫైన్ పౌడర్లాగా చేసేసుకుందాం. చూడండి మెత్తగా శుభ్రంగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో కన్వర్ట్ చేసేసుకుందామండి. చూడండి, ఇప్పుడు ఈ బౌల్లోకి నాకైతే ఇది ఒక 2 గ్లాసెస్ ఆఫ్ వచ్చింది ఈ మ్యాగీ పౌడరు. దానికి నేను 2 టేబుల్ స్పూన్స్ బియ్యపిండి వేసుకుంటున్నాను. తర్వాత అయితే ఒక 2 స్పూన్స్ మనం బియ్యం పిండి ఎంత వేసుకున్నామో బొంబాయి రవ్వ కూడా అంతే వేసుకుందామండి. ఇప్పుడు దీనికంతా ఒకసారి బాగా కలుపుకుందాం, మొత్తం కలిసిపోయేటట్టు కలుపుకుందాము. ఇప్పుడు ఈ క్వాంటిటీకి సరిపడా సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకున్న తర్వాత ఈ ప్రాసెస్ అంతా జరిగేటప్పుడే నేను ముందు కొంచెం వాటర్ లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం గోరువెచ్చని వాటర్ అండి, నేను ఆ గోరువెచ్చని వాటర్తోనే బ్యాటర్ కలుపుకుంటున్నాను. చూడండి, మీకు గమనించినట్లయితే వీడియో అర్థమవుతుంది. వేడి వాటర్, హాట్ వాటర్తో ఈ బ్యాటర్ మొత్తం కలుపుకుందామండి. వాటర్ బ్యాటర్ కన్సిస్టెన్సీ చూసుకుంటూ మనము వాటర్ కలుపుకుందాము. చూడండి, మనకి వాటర్ సరిపోకపోయినా మళ్ళీ మనం వేడి వాటర్, హాట్ వాటర్ పోసుకోవాలన్నమాట. కోల్డ్ వాటర్ పోసుకోకూడదు. హాట్ వాటర్ అయితేనే మనం మిక్సీ వేసిన మ్యాగీకి కన్సిస్టెన్సీ కరెక్ట్గా లంప్స్ లేకుండా, అంటే ఉండలు లేకుండా వస్తుంది. మనం చల్లనీళ్ళు పోసుకుంటే కంపల్సరీగా ఉండలు వస్తాయండి. అదే వేడి నీళ్ళు పోసుకున్నామంటే అస్సలు లంప్స్ ఉండవు. కన్సిస్టెన్సీ అయితే చూపించిన విధంగా వచ్చేంతవరకు కలుపుకొని టేస్ట్కి సరిపడా కారం వేసుకొని ముందుగా కట్ చేసిన ఉల్లిపాయలు వేసుకున్నాను. ఇప్పుడైతే మనం yippee దోశ కదండి, yippee మ్యాగీ నూడిల్స్ దోశ కదా, ఆ మ్యాగీ ప్యాకెట్స్ మనం ఎన్నైతే వేసామో వాటికి వచ్చిన మసాలాస్ కూడా ఇప్పుడు వేసుకుందాం. చూడండి, మొత్తం వేసుకోవడం అయిపోయింది. ఇప్పుడు కలుపుకుందాం.
బాగా మనం వేసిన మసాలాస్, కారము, ఉల్లిపాయలు పిండిలో కలిసిపోయేటట్టు బాగా ఒక 2 మినిట్స్ కలుపుకుందామండి. చూడండి, ప్యాన్ పెట్టుకున్నాను. లో ఫ్లేమ్లో కాల్చుకుందాం దోశ. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుందామండి. కొంచెం హీట్ అయ్యాక దోశ అనేది మరీ మందంగా ఉండకూడదు, మరీ పల్చగా ఉండకూడదండి, ఈవెన్లో ఉండాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి. దోశ ఈ కన్సిస్టెన్సీతో ఈ టెక్స్చర్ వస్తే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. సిమ్లో ఒక 5 మినిట్స్ కాలాలండి. దోశ మనం మామూలు దోశ ఉంచుతాం చూడండి, దానికి డబల్ టైం ఉంచాలి దోశ. చూడండి, బాగా కాలితే చక్కగా అసలు వెంటనే వచ్చేస్తుంది. చూడండి ఎంత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసి, కలర్ కూడా చూడగానే ఎంత బాగుందండి. ఇప్పుడు మనం ఫ్లిప్ చేసాక కూడా రెండో వైపు కూడా సేమ్ అంతే, మరీ 4-5 మినిట్స్ కాకుండా ఈ ఫ్లిప్ చేశాక 2 మినిట్స్ ఉంటే సరిపోతుంది. అంతే అండి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో మన yippee Maggi నూడిల్స్ దోశ. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. చూడండి దోశ కూడా చాలా క్రిస్పీనెస్గా చాలా బాగుంది. టేస్ట్ అయితే సూపర్గా అంటే సూపర్గా ఉందండి. Bye bye.